KK27 మీడియాకి స్వాగతం. మరిన్ని లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ను యాక్టివేట్ చేసుకోండి. దానితో పాటుగా కామెంట్, లైక్, షేర్ చేయటం మర్చిపోకండి. ఇంకా వార్త విశేషాలు చూద్దాం పదండి. కాంగ్రెస్ ప్రభుత్వం గ్రామసభలు పెడతాననడం సిగ్గులేని చర్యగా ఉందని తెలియచేస్తున్నాము. ప్రజాపాలన సమయంలో తీసుకున్న దరఖాస్తులు రోడ్ల పాలు, చెత్తబుట్టల పాలు అయ్యాయని, మళ్ళా ఎప్పుడు ఏ ఎన్నికలు వచ్చిన దరఖాస్తులు పెట్టాలంటున్నడం సిగ్గుచేటని, ఏడాది కింద పెట్టిన దరఖాస్తుల పరిస్థితి ఏంటని ప్రశ్నిస్తూ గ్రామ సభల పేరుతో గ్రామాల్లోకి వచ్చే అధికారుల ద్వారా ప్రభుత్వానికి సంక్షేమ పథకాల గురించి ప్రజలు ప్రశ్నించి నిలదీయాలని, అలాగే అర్హులైన ప్రజలందరికీ సంక్షేమ పథకాలు అందే దాకా బీఆర్ఎస్ ప్రజల పక్షాన పోరాటం చేస్తుందని మాజీ శాసన సభ్యులు నోముల భగత్ తెలియచేయటం జరిగింది.
కాంగ్రెస్ ప్రభుత్వం మరీ సిగ్గులేని చర్య ఏంటంటే, మేము సంక్షేమ పథకాలు ఇస్తున్నాం, దాని మీద గ్రామ సభలు పెడుతున్నాం అని చెప్పేసి రేపు 21వ తారీఖు నుంచి ఒక 4 రోజులు వాళ్ళు కార్యాచరణ ఇచ్చారు. ఎస్, నిజంగానే బాగానే ఉంది, తీసుకున్నారు ఇదివరకు కూడా దరఖాస్తులు. ఎప్పుడు ఏ ఎలక్షన్ వచ్చినా కానీ దరఖాస్తులు తీసుకోవాలి. మొన్నటి తీసుకున్నారు కదా, ఎంపీ ఎలక్షన్ ముందర దరఖాస్తుల ప్రోగ్రాం పెడుతుంది. ఎటు పోయినాయి దరఖాస్తులు? అందరూ రోడ్ల పాలు, ఆ కుంటల పాలు, ఎక్కడ పడితే ఆ దరఖాస్తులు పోయినాయి. ఇప్పుడు మళ్ళీ గ్రామాలలో దోలుతున్నారు. ఎందుకు దోలుతున్నారు గ్రామాలకు? రేపనాడు మళ్ళీ గ్రామ పంచాయతీ ఎన్నికలు వస్తాయి, స్థానిక సంస్థలు అన్ని ఎన్నికలు వచ్చినప్పుడు చూసినావా మళ్ళా దరఖాస్తులు తీసుకున్నాం, రెడీగా ఉన్నాం. ఇక్కడ ఏం జరుగుతుందంటే, స్థానికంగా రైతులు వాళ్ళ గోడును వెలబించుకోవడానికి ఒక దరఖాస్తు దగ్గరుండి అదే కాంగ్రెస్ నాయకులు ఇప్పిస్తారు. రేపనాడు ఓట్లకు వచ్చినప్పుడు మొన్ననే దరఖాస్తు ఇచ్చినావు కదరా, మరి అది పరిశీలించాలా లేదా అని చెప్పేసి వాళ్ళని బెదిరించడానికి తప్ప వాళ్ళకి ఎట్లాంటి సమస్య వచ్చినా వాళ్లకు న్యాయం చేయడే ఆలోచన ఈరోజు కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు లేదని చెప్పేసి దీనికి సంబంధించి గ్రామాలకు వస్తున్నారు అధికారులందరూ, నిలదీయండి. మీరు నిలదీసేదాన్ని బట్టే ఈరోజు మేమందరం మీ వెనక మీ ముందుండి నడుస్తాం. ఖచ్చితంగా ఆ విధంగా నిలదీస్తేనే రేపన్నాడు మనకు ప్రతి ఒక్క సంక్షేమ పథకం కూడా అమలవుతుందని కూడా మీరు పెద్ద ఎత్తున వాళ్ళని కూడా నిలదీసి మనకు రావాల్సిన సంక్షేమ పథకాలన్నీ కూడా వాళ్ళకి మీకు దక్కేలాగా పోరాడాలి, వాళ్ళని నిలదీయాలని పిలుపునిస్తూ.